హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ పంచకజ్జాయ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే ఈ ప్రసాదం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి వాడితే ప్రసాదంలోకి ఇంకా చాలా మంచిది. మీకు కుదిరితే ఆవు నెయ్యితో ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక 15 జీడిపప్పును వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత సన్నని సెగ మీద జీడిపప్పుని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లను కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా కిస్మిస్లని జీడిపప్పుల్ని ఎర్రగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఈ ప్యాన్లోకి ఒక అరకప్పు బెల్లం వేసుకోండి. బెల్లాన్ని తురుముకొని వేసుకోండి, లేదా బెల్లం పౌడర్ అయినా వాడుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకొని బెల్లం సిరప్నైతే తయారు చేసుకోవాలి. అంటే పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం కానీ ముదురు పాకం కానీ ఏది రావాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగి ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు అందులోకి ఒక పావు కప్పు తురిమిన ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఉడికించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి అందులోకి 3 కప్పులు అటుకులు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అటుకులైతే పేపర్ అటుకులు అంటారు కదా, ఆ అటుకులను తీసుకున్నాను. ఇవైతే బెల్లం సిరప్ని త్వరగా పీల్చేస్తాయి కాబట్టి నేను ఇక్కడ ఈ అటుకుల్ని వాడాను. మీరు కావాలంటే మందంగా ఉండే అటుకులను కూడా వేసుకోవచ్చు. మందంగా ఉండే అటుకులు వేస్తే బెల్లం సిరప్లో కొద్దిసేపు ఉడికించాలి. వేయించుకొని పక్కనుంచుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. బెల్లం సిరప్ వేడిగా ఉన్నప్పుడే అటుకుల్ని వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు మాత్రమే అటుకులు సిరప్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా బాగా గరిటెతో కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే చక్కగా కలిపేసుకున్నారంటే పంచకజ్జాయ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్లే. మీకు ఒకవేళ గరిటెతో కలపడం కొంచెం కష్టంగా అనిపిస్తే కొద్దిగా వేడి తగ్గిన తర్వాత చేతితో అయినా కలుపుకోవచ్చు. కానీ వేడి మీద కలిపితేనే అటుకులకి సిరప్ బాగా పడుతుంది. చల్లారిన తర్వాత ఈ పంచకజ్జాయ రెసిపీ అయితే ఇలా ఉంటుంది. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అటుకులు, బెల్లం, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి. అలాగే చివరిగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని కలుపుకున్నారంటే వినాయక చవితి స్పెషల్ పంచకజ్జాయ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్లే. అన్ని ప్రసాదాలలో కల్లా చాలా ఈజీగా తక్కువ టైంలో ఎవరైనా చేయగలిగే ప్రసాదం ఈ పంచకజ్జాయ ప్రసాదం. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. HOME MANTHRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వినాయక చవితికి చేసుకునే మరికొన్ని ప్రసాదాలు వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆ ప్రసాదాలు కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.